హలో, హాయ్, నమస్తే, welcome to జై స్వరాజ్ టీవీ. సో ఇవాళ మనతో పాటు ఉన్నారు ఒక స్పెషల్ గెస్ట్, బీసీ కుల సంఘాల స్టేట్ ప్రెసిడెంట్ రామ్మూర్తి గౌడ్ గారు. సో వారు ప్రజల కోసం ఎలాంటి నిర్ణయాలను మనకి ఆ, ముఖ్యమంత్రి ముందు పెట్టబోతున్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, అసలు ఆయన ప్లాన్స్ ఏంటో ఒకసారి అడిగి ఆయనని తెలుసుకుందాం. నమస్కారం అండి రామ్మూర్తి గారు.
నమస్తే మేడం.
సో ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం, ఫైన్. మీరు బాగున్నారా?
బాగున్నానండి. సో ముందుగా మీరు బీసీ కుల సంఘాల స్టేట్ ప్రెసిడెంట్ గా మీరు ఆ, చాలా వరకు చాలా చూస్తూనే ఉన్నాం మీ ఇంటర్వ్యూస్ కానీ అవన్నీ. సో దాంట్లో మీరు చాలా పోరాటం చేస్తున్నారు విద్యార్థుల సంఘాల కోసం, విద్యార్థుల కోసం, అలాగే కుల సంఘాల కోసం. సో మీకు ఈ ఇన్స్పిరేషన్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది? అంటే లైక్ ఎక్కడి నుంచి, ఎవరి నుంచి నేర్చుకున్నారు ఇవన్నీ ఇట్లా చేయాలి అని చెప్పి?
మేడం, అందరికీ నమస్తే. నా పేరు రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల సంచిగా విద్యార్థి ఉద్యమాలలో ఉన్నా, ఇప్పుడు యువజన ఉద్యమాలలో ఉన్నా, బీ బహుజన జాతి కోసం నిరంతరం పోరాటం చేస్తూ ఉన్నా. ఎందుకంటే నా చదువు కూడా పిహెచ్డి, ఇప్పుడు ఎల్ఎల్ఎం అయిపోయింది క్యాంపస్ ఉస్మానియా యూనివర్సిటీలో. నేను రెండు వేల రెండవ సంవత్సరం హైదరాబాద్కు వచ్చిన ఇంటర్మీడియట్ విద్య కోసం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నాలుగు దశాబ్దాల ఉద్యమ చరిత్ర కలిగిన నా ఉద్యమ నాయకుడు అయితేనేమి, ఇవాళ బహుజనులందరికీ ఒక పూలే లాంటి గొప్ప వ్యక్తి ఎవరైనా అంటే ఆర్ కృష్ణయ్య గారు మా జాతిలో. ఆ ఆర్ కృష్ణయ్య గారి శిష్యరికంలో నేను నేటికి కూడా ఇప్పుడు నేను రెండున్నర దశాబ్దాల నుంచి పనిచేస్తున్నా. రాజకీయంలో కానీ, నా లీవ్ ఆఫ్ లైఫ్ స్టైల్లో కానీ, whatever it is, everything my role model is R Krishnaiah sir.
Okay, very nice. So మీరు ఆ, ఇప్పుడు ఆ, విద్యార్థుల సంఘాలకి మనకి చూసుకుంటే చాలా మంది నిరుద్యోగులు ఉన్నాయి, చాలా వరకు మనకి నోటిఫికేషన్స్ అనేవి ఆగిపోయినాయి.
అవును
సో మరి అధికారికంగా చేశారా లేకపోతే అవే జరిగిపోతున్నాయి అనేది మనకి తెలియదు. సో వాటికి అనుగుణంగా మీరు ఆ, ప్ర- ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలంటే వీటన్నిటి గురించి ఏం చెప్తారు, ఏం దృష్టికి తీసుకెళ్తారు?
అంటే వాస్తవంగా ఈరోజు ఏ కాంగ్రెస్ ప్రభుత్వం అవుతుందో, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే పెద్దగా ఏం కష్టపడలే. వాళ్ళు చేసిన పని ఏంటంటే జరిగిన పనిని ప్రజా వ్యతిరేకత ఏదైతుందో చిన్న ఒక లాజిక్ ప్లే చేసి లాజిక్ తోటి వచ్చిన ప్రభుత్వమే కానీ పని చేసే విధంగా వచ్చిన ప్రభుత్వం ఇది కాదని ఈ ఆరు నెలల్లో అర్థమైంది. మేము అందరం కూడా సపోర్ట్ చేసినాం. ఎందుకంటే కొన్ని కొన్ని మనిషికి ఆత్మగౌరవం అనేది ఫైనల్ అల్టిమేట్. ఆ ఆత్మగౌరవం ఉద్యోగాలు ఇవ్వకుండా ఏం లేదు, లేకపోతే వేరే నువ్వు డబ్బులు ఇవ్వకుండా, సంక్షేమ పథకాలు ఇవ్వకుండా ఏం లేదు. కేసీఆర్ ప్రభుత్వం చేసిన చిన్న తప్పు ఏంటంటే ఆత్మగౌరవ సమస్య. ఆ ఆత్మగౌరవ సమస్యని రేవంత్ రెడ్డి అనేట ఆయన క్యాచ్ చేసుకొని కుక్కర్ మూత తీసినట్టుగా వచ్చేసి లాజికల్గా గవర్నమెంట్ వచ్చేసింది అనేది మేము అనుకుంటున్నాం. ఇది బహుజనుల ప్రభుత్వం కాదనేది ఆరు నెలల తేట తెల్లం అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఎప్పుడు కూడా వ్యతిరేక పార్టీగా మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాం. డిసైడ్ అయిపోయి రోడ్డు మీదకి వచ్చేసినాం ఉద్యమాల ద్వారా. నిరుద్యోగులు అయితేనేమి, ఉద్యోగ భర్తీ ప్రక్రియ అయితేనేమి, సంక్షేమ సంక్షేమ పథకాల భర్తీ ప్రక్రియ అయితేనేమి, ఇవన్నీ కూడా డొల్లా. రేవంత్ రెడ్డి చేసే ప్రతి పని కూడా బీసీలకు పనికిరాని పని, బీసీలను అభివృద్ధి చేసే పని కాదని చెప్పేసి నా భావన.
ఇప్పుడు చాలా వరకు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చెప్తున్నారంటే అన్ని ప్రాసెసింగ్ లోనే ఉన్నాయి కదా, సో అవి మనకి ఆగస్టు తర్వాత మనకి అన్ని అమల్లోకి వస్తాయి ప్రజలు అనుకున్నట్టే అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు, మేము చేస్తామని చెప్తున్నారు. దానికి మీరేమనుకుంటున్నారు?
ఆరు నెలలలో ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా కూడా నీకు బడ్జెట్ ఇచ్చినావు. ఈరోజు ఎన్ని రెండు లక్షల తొంభై వేల నూట తొంభై ఆరు కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెట్టినావు. ఆల్రెడీ నీకున్న బడ్జెట్ నువ్వు ప్రవేశపెట్టినావు. ఒక రౌండ్ అయిన తర్వాత బీసీల సంక్షేమం కింద ఎంత పెట్టినావు? తొమ్మిది వేల కోట్లు పెట్టినావు. తొమ్మిది వేల కోట్ల ఒక బడ్జెటా? నువ్వు ఎన్ని హామీలు ఇచ్చినావు?
ఉమ్.
బీసీ కులగణన చేస్తా అని చెప్పినావు, బీసీలకు ఫెడరేషన్ బడ్జెట్ ఇస్తా అని చెప్పినావు, కుల కుల సంఘాల భవనాలను పూర్తి చేస్తా అని చెప్పినావు, బీసీలకు ఫెలోషిప్ ఏదైతే ఉందో విదేశీ విద్య మీద వాళ్ళందరికీ, ఇప్పుడు విదేశీ విద్య అయితే ఆరు నెలల వరకు ఆగదు కదా.
ఉమ్.
ఇంజనీరింగ్ అయిపోయిన పిల్లలు ఆడ చదువుకుంటున్న పిల్లలకు వెంటనే పైసలు ఏంది వెనకకి తిరిగి రారు కదా. గురుకులాలకు మొత్తం ఏదైతుందో డిఎస్సి పూర్తి పూర్తి చేస్తా అని చెప్పినావు, రెండు లక్షల ఉద్యోగాలు వేస్తా అని చెప్పినావు. కొన్ని యుద్ధ ప్రాతిపదికన చేయాల్సిన పనులు ఉంటాయి. వాటికి ఆరు నెలలు కాదు, ఆరు రోజులలోనే చేయాలి. ప్రభుత్వం ఏదైతే కొన్ని డబ్బులతో ముడిపడి ఉన్న పనినేమో కొద్ది రోజులు టైం పడుతుంది. కానీ యుద్ధ ప్రాతిపదికన చేయాల్సిందంటే ఏంది? జూన్ అకాడమిక్ విద్యా సంవత్సరం ఉంటుంది. గురుకులాలలో ఇప్పటికి కూడా మొన్న చూసినాం, ఈ నేటికే ఎంతో మంది విద్యార్థులు చచ్చిపోయారు, పాముల పక్కన పడుకోవడం, పందులు గురుకులాలకు రావడం. ఇప్పుడు ఆయనన్న పోయిన ప్రభుత్వమే నూటికి వంద వాళ్ళుగా సన్న బియ్యం పెట్టిర్రు, వాళ్ళు సంక్షేమంగా పిల్లల్ని గురుకులాలు వాళ్ళే ఎస్టాబ్లిష్ చేసిర్రు.
ఉమ్.
పదకొండు వందల గురుకులాలను కేసీఆర్ గారే ఎస్టాబ్లిష్ చేసిండు. నీ ఆరు నెలల్లో నువ్వేం చేసినావు అని అడుగుతున్నావు.
ఉమ్.
ఇప్పుడు జూన్ టు ఆగస్టు నడుస్తున్నది, ఇప్పుడు ఆగస్టు అప్కమింగ్ ఆగస్టులో పోతున్నాం.
ఉమ్.
అంటే అకాడమిక్ ఇయర్ రెండు నెలలు అయింది. పుస్తకాలు ఇచ్చినవా పిల్లలకు? డిఎస్సి గిప్పుడు వేసినావు అనుకో, గిప్పుడు వేస్తే పిల్లలు ఎక్కడ వాళ్ళు ఆల్రెడీ ప్రైవేట్ స్కూళ్ళలో రిక్రూట్మెంట్ వెళ్ళిపోయారు ఆల్రెడీ.
ఉమ్.
మరి నువ్వేం చేసినావు అని అడుగుతా. అంటే వన్ ఇయర్ లాస్ చేసినావు కదా బీసీలకు.
ఉమ్.
నువ్వు బీసీలకు ఎంతో చేస్తావు అనుకుని తెచ్చినావు, ఆరు నెలలు అయిపోయింది కదా మాకు.
సో ఇప్పుడు ఎనిమిది నెలలు గడిచిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు ఇస్తా అని చెప్పిన తర్వాత మనకు ఒక్క హామీ ఇచ్చినట్టుగా ఉచిత బస్సు ప్రవేశపెట్టారు.
మళ్ళీ
సో ఉచిత బస్సుకి బదులు మనకి అన్ఎంప్లాయ్మెంట్ ఇస్తే బాగుండేది. అది కాకుండా ఒకవేళ ఉచిత బస్సు ఇచ్చే బదులు వేరే పథకం ఏమైనా ఇచ్చి ఉంటే బాగుండేదని మీరేమైనా అనుకుంటున్నారా?
అసలు ఉచిత బస్ అనేది అదొక పనికిమాలిన చర్య.
ఉమ్.
అది జనాలని పక్కదారి పట్టించి ఆర్టీసీని క్లోజ్ చేసే, మీరు బాగా వినాలి ఎప్పుడైనా కూడా. మేము ఏం చెప్తున్నాము మీ మీడియా ద్వారా అంటే, ఉచిత బస్సు అనేది ఒక భయంకరమైన రాజకీయాలు తీసుకునేటువంటి ఒక చర్య. ఆర్టీసీని కంప్లీట్ లేకుండా కొలాబ్ చేసే ప్రక్రియ. ఈరోజు ఉచిత బస్సు పథకం పెట్టిన తర్వాత దీనిపైన నష్టం వచ్చిందని చూపించి దాన్ని ప్రైవేట్ పరం చేయడానికి ఇది ఒక ప్లాన్ ఇది.
ఓకే.
ఎందుకంటే ఇది ఎప్పటి నుంచి కాదు, ఈయన గురువు ఎవరైతున్నారో రేవంత్ రెడ్డి గారు గురువు చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఉన్నప్పటి నుంచి కూడా ఇది ప్రైవేట్ ప్రైవేట్ పరం చేయాలనుకున్నాడు.
ఉమ్.
ఎలక్ట్రిసిటీ అయితేనేమి, ఆర్టీసీ అయితేనేమి, ఏదైతే ఫెడరేషన్ కార్పొరేషన్స్ ఉన్నాయో ఈ కార్పొరేషన్స్ మొత్తం ప్రైవేట్ పరం చేసే ఒక చర్య.
ఉమ్.
దాన్ని ఆయన చేయలేకపోయిండు, మళ్ళీ శిష్యుడు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాడు. ఏమన్నా తలకాయ ఉన్న పథకమా మేడం అది? అసలు దేని కొరకు అది? లేడీస్ పని లేక ఆడికిడికి తిరగనీకి, ఆడోళ్ళు మొగోళ్ళు కొట్లాడుకుందానికి, ఇళ్ళల్లో అద్దు అదుపు లేకుండా బయటికి వెళ్ళి తిరగనీకే కదా. దేని దానివల్ల ఏమన్నా రాష్ట్రానికి ఏమన్నా మేలు జరిగేది ఉందా? ఏమన్నా ఉద్యోగాలు కొట్టేది ఉందా?
ఉమ్.
లేకపోతే ఏమన్నా చిన్న పిల్లలకు పెద్ద పిల్లలకి ఏమన్నా లాభం జరుగు ఒక పనికి మాలిన పని, అందుకని దాన్ని ముందు పెట్టాడు.
ఉమ్.
అంతమించి దాని లేదు. ఆర్టీసీని కొలాబ్ చేసే ప్రక్రియ.
ఓ-
ఆర్టీసీ ఉద్యోగులు రోడ్డు మీదకి వస్తారు గ్యారంటీ.
ఉమ్.
ఎందుకంటే మా దగ్గర పైసలు లేవంటాడు, దాన్ని తీసి అప్పులలో ఉందంటాడు, బయటకు వేసేస్తాడు. సజ్జనార్ సారు కేసీఆర్ గారు గవర్నమెంట్లో సజ్జనార్ సార్ని పెట్టిన తర్వాత చాలా అద్భుతంగా దానికి ఒక ప్రణాళికలు తయారు చేసుకొని దానికి ఒక టికెట్ పైన కానీ అక్యుపెన్సీని కానీ ఇవన్నీ పెట్టేసి లాభాలలోకి వస్తున్న టైంలో దాన్ని కొలాబ్ చేసేసి రేవంత్ రెడ్డి అనేది మా వాదన.
ఓకే, కర్ణాటకను ఆదర్శంగా తీసుకొని రేవంత్ రెడ్డి ఇలా చేశారు. సో రేవంత్ రెడ్డిని ఆదర్శంగా తీసుకొని చంద్రబాబు గారు అదే బాటలో నడుస్తున్నారు. సో ఇద్దరు కలిసి మనకి సేమ్ సేమ్ కలిసి చేస్తున్నారనే కుట్రలు లైక్ బయట అనేది వింటున్నాం మనం, నెగిటివ్ కామెంట్స్ ట్రోల్స్ వింటుంటాం కదా.
అవును,
సో దాన్ని మీరు సమర్థిస్తారా?
హండ్రెడ్ అంటే ఈయన చేసేది కాదు, ఈయన గురువు ఆయనే, ఆయన ఆలోచనలే ఈయన ఇంప్లిమెంట్ చేస్తాడు.
ఉమ్.
ఈయన ఆలోచనలు ఆయన ఇంప్లిమెంట్ చేయడానికి ఈయనకు అంత సీన్ ఏం లేదు. కేసీఆర్ గారి ఆలోచనలు ఎవరు ఇంప్లిమెంట్ చేస్తారో కానీ చంద్రబాబు నాయుడు ఆలోచనలు మాత్రం రేవంత్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేస్తాడు. ఇలా కర్ణాటక గురించి మాట్లాడుకుంటే కర్ణాటక ప్రభుత్వం ఉన్నది ఆల్రెడీ నీళ్లు లేక వెయ్యి ఫీట్లు రెండు వేల ఫీట్లు పోతున్నాయి. ఎందుకంటే మానవ వనరులను కాపాడగలగాలి. మనిషి హ్యూమన్ బీయింగ్లో మానవ వనరులు అంటే నీళ్లు, గాలి, నేల, కొన్ని పద్ధతులు పాటిస్తేనే అవి మనకు సహకరిస్తాయి ప్రకృతి.
ఉమ్.
కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకురా ప్రజలు ఏం లాభం ఇవ్వాలి? నీళ్లు లేని పరిస్థితి, ట్యాంకర్లతోటి బిల్డింగ్, సాఫ్ట్వేర్ అక్కడ ఉన్నది ఏదైతే సెన్సెక్స్ కానీ bullion market, share market, Indian market దానిపైన బేస్ అయి ఉంటుంది. ఇవాళ మొత్తం కూడా కర్ణాటక వల్ల దేశానికి, భారతదేశానికి చెడ్డ పేరు వచ్చే పని అయింది. ఎవరు గవర్నమెంట్లో అయింది? కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్లో అయింది. గడిచిన ప్రభుత్వాలు పాలించింది. ఎప్పుడన్నా ఇట్లా జరిగిందా? జరగలే. ఇవాళ అక్కడ ఉచిత బస్సు అని పెట్టారు, ఆడగురు కొట్లాడుకుంటారు ఆడవాళ్ళు మొత్తం చదువుకుని. ఇలా ఉచిత బస్సు వల్ల ఒక ఉద్యోగి టైంకు జీతానికి పోలేకపోతాడు.
ఉమ్.
ఇవాళ ఉచిత బస్సు వల్ల ఒక మహిళా సోదరులు ఎవరైతున్నారో చదువుకునే సోదరులు ఇలా ఎగ్జామ్ ఉంది, ఆ ఎగ్జామ్కు వాళ్ళకి బస్సు దొరక వందల మందికి ఇలా ఎగ్జామ్ లాస్ అయిపోయారు. ఇలా ఉద్యోగాలకు పోలేకపోతారు, పరీక్షలు రాయలేకపోతారు, కాంపిటేటివ్ ప్రిపేర్ కాలేకపోతారు. ఏం పథకం అది?
ఉమ్.
వాని తలకాయ లేని పథకం, దిమాగ్ లేనివాడు. అదేమన్నా పథకం? ఆ కర్ణాటక అయినా వీడైనా రేపు వాడైనా ఇల్లు దద్దన్నలు కాకపోతే జనాలకు చేయాలంటే వంద రకాల పథకాలు ఉన్నాయి మహిళలకు.
ఉమ్.
రెండు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పినావు, గ్రాడ్యుయేషన్ మహిళలకు రెండు వేలు ఇస్తాను.
ఆ.
ఈ వాళ్ళు చదువుకుంటారు కదా, డిఎస్సి చేసినావు, వాళ్ళకి నెలకు రెండు వేలు ఇస్తే హాస్టల్ ఇల్లు కదా.
ఉమ్.
ఈ బస్సు తీసేసి గది పెట్టాలి కానీ ఇదేం పథకం? ఈ పథకం చెత్త పథకం, ఇది చెత్త ఆలోచన అని మేము అంటున్నాం.
ఓకే. ఓకే, సో మనకి గత ప్రభుత్వంతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఏమైనా ఏమైనా ఉద్ధరించింది అంటారా?
అసలు చెప్పినాక మేడం స్టార్టింగ్లే ఇది కంప్లీట్గా ప్రజా సంక్షేమానికి సంబంధించిన ప్రభుత్వం కాదు. ఇంకా నీకు ఇంక ఇప్పుడు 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 కాంగ్రెస్ అనబడుతున్నాం కానీ ఆల్రెడీ వివరణ ఇవన్నీ మాకు రిపోర్ట్ వచ్చిన ప్రకారం కాంగ్రెస్ కొద్ది రోజుల్లో స్కామ్ గ్రీస్ కాబోతుంది ఏమో భయం అవుతుంది మా అందరికి. కాంగ్రెస్ కాదు ఇది, స్కామ్ గ్రీస్గా తయారవుతుంది.
ఉమ్.
అన్నలు, తమ్ముళ్ళు, కుటుంబ సభ్యులు మొత్తం కూడా కలిసి ఇప్పుడు పెట్టిన బడ్జెట్లో నువ్వు బీసీలకు ఎంత పెట్టి తొమ్మిది వేల కోట్లు పెట్టినావు. ఈ తొమ్మిది వేల కోట్లతోటి జనాభా ప్రతిపాదకన అరవై శాతం మంది జనం మేము. అరవై శాతం మంది ప్రజలు బతకాలంటే ఇలా తెలంగాణలో మూడున్నర కోట్ల నుంచి నాలుగు కోట్ల మధ్యలో జనం ఉన్నారు. అంటే రెండు వేల రెండు కోట్ల ప్రజలకు తొమ్మిది కోట్లు ఇచ్చిన నువ్వు భిక్ష వేస్తున్నావా? జాతి ఇవాళ దేశం కోసం రాష్ట్రం కోసం కన్న కష్టాలు పడి వాటాలు పన్నుల రూపంలో ట్యాక్సీల రూపంలో మేము పన్నులు కడితే రాష్ట్రం నడుస్తుంది, మేము పన్నులు కడితే దేశం నడుస్తుంది. మాకు రాజ్యాంగంలో రాసి పెట్టింది బీసీలకు సమాన వాటాకు కల్పించాలి. నువ్వేం చెప్పినావు? నువ్వు ఎలా ఎన్నికల ముందు బీసీలకు ఏమేమి హామీ ఇచ్చినావు? కులగణన చేస్తా అని చెప్పినావు, ఇలా గురుకులాలు నిర్మిస్తా అని చెప్పినావు, బీసీలకు ఏదైతే ఉందో కార్పొరేషన్ పెడతా అని చెప్పినావు, నూతి శ్రీకాంత్ అని చెప్పి ఒక ఆయన చైర్మన్ చేసినావు, నూతి శ్రీకాంత్ని ఇచ్చినావు, ఆయనకు సీట్ ఇచ్చినావు, కూర్చున్నానికి రూమ్ ఇచ్చినావు.
ఉమ్.
ఈ బడ్జెట్ బడ్జెట్ పెట్టినావా? ఈ తొమ్మిది వేల కోట్లలో ఎంత దాన్ని?
ఉమ్.
ఈ తొమ్మిది వేల కోట్లు తీసుకుపోయి కార్పొరేషన్ అంటే ఇవాళ నూట ముప్పై కార్పొరేషన్లు కూర్చుంటుంది. నువ్వు కులానికి కార్పొరేషన్ పెట్టినా కూడా నువ్వు ఇవాళ నూట ముప్పై కోట్లలో రావాల్సిన దాన్ని తొమ్మిది వేల కోట్లు పెడితే ఎట్లా?
ఓకే, సో దీన్ని బట్టి మనకి రేవంత్ ప్రభుత్వం ఆ ఇప్పటి వరకు వంద శాతంలో ఎంతవరకు సఫలమైంది, ఎంతవరకు విఫలమైంది?
దీన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఈ రోజు ఇప్పుడున్న దానికైతే ఈ ఆరు నెలల రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఎనభై శాతం విఫలమైంది, ఇరవై శాతం అది కూడా నవ్వుకు జోకర్గా జోక్ జోక్గా అయ్యే బస్సు ఒకటి సఫలమైంది ఆయనకు. ఒక నవ్వుకుందానికి ఒక జోకర్గా పనికొస్తుంది గవర్నమెంట్ ఈ ఆరు నెలల చూస్తే కానీ ఇది గవర్నమెంట్ చేసే పని కాదు. ఎందుకంటే స్వతహాగా ఇప్పటి వరకు ఒక ఉద్యోగ నోటిఫికేషన్లు కూడా ఇవ్వలే. ఇవన్నీ కూడా కేసీఆర్ ఇచ్చిన ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లే.
ఉమ్.
ఆయన నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు పెడితే నువ్వు రిజల్ట్స్ ఇచ్చినావు. నేను అడుగుతున్న కాంగ్రెస్ పార్టీ, నువ్వు ఇప్పటి వరకు ఎన్ని ఉద్యోగ ప్రకటన చేసినావు అంటున్నా. జాబ్ క్యాలెండర్ వేస్తానని చెప్పినావు, జాబ్ క్యాలెండర్ వేసినావా? జూన్ టు ఆగస్టు మధ్యలోకి జాబ్ జాబ్ క్యాలెండర్ రావాలి. ఇంకెప్పుడు వేస్తావు? ఆగస్టు వచ్చేసింది. జాబ్ క్యాలెండర్ వేయలేదంటే నువ్వు ఈ ఇయర్ అయిపోయినట్టే కదా, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం అయిపోయినట్టే. జాబ్ క్యాలెండర్ వేయలేకపోయిండు.
ఓకే, కానీ ప్రజల స్పందన ఎలా ఉంది అంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడు ఉంటున్నారు కదా, సో దీనికి ఆయన చాలా వరకు మంచి చేశారు. అప్పట్లో గత ప్రభుత్వంతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు కేసీఆర్ గారు ఇంత ముందుకైతే పట్టించుకోబోయేవారు, అసలు వచ్చినా గానీ అసలు కలిసే వాళ్ళు కాదు అనేటోళ్ళు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అందరినీ ప్రతి ఒక్క నాయకుడిని దగ్గరికి తీసుకొని వాళ్ళ సమస్యలను తీరుస్తున్నారని అయితే బయట అంటున్నారు. మరి ఇది మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా? వెళ్ళినప్పుడు ఆయన వ్యక్తిత్వం ఎలా ఉంది?
ఇప్పుడు రెండు పాయింట్లు మేడం. ఒకటి, ప్రభుత్వం రావడానికి గల కారణాలు, ప్రభుత్వం పోవడానికి గల గత ప్రభుత్వం పోవడానికి గల కారణాలు. ఇక్కడ మాలాంటి అనాలిసిస్ట్ మేము ఆలోచించుకునేది ఏంటంటే, వాస్తవంగా తెలంగాణ పీపుల్ ఆత్మగౌరవం గల ప్రజలు. తెలంగాణలో కేసీఆర్ చేసిన బ్లెండెడ్ మిస్టేక్ ఏంటంటే ప్రజలను కలవకపోవడం, తెలంగాణలో ప్రజలను కలవకపోవడం, సరైనటువంటి సమాచారాలు ఇవ్వకపోవడం. కేసీఆర్ హండ్రెడ్కు తొంభై శాతం పథకాలు పూర్తి చేసిన ప్రజలకు, ఆయన సంక్షేమ పథకాలు ప్రజలకు అందినాయి. ఆయన పని తెలంగాణలో రిజల్ట్ కనబడుతుంది. ఎక్కడ చూసినా కేసీఆర్ పనులే కనపడుతున్నాయి. కానీ జరిగిన తప్పు ఏంటంటే ప్రజలకు దగ్గరగా కలవకపోవడం, తన కింద వర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇంకా దుర్మార్గంగా తయారు కాకపోవడం. నేను ఈ మీడియా సమావేశాలు ఒకటే చెప్తున్నా, కేటీఆర్ గారు కానీ కేసీఆర్ గారు కానీ వాళ్ళు హరీష్ రావు కానీ వాళ్ళు అద్భుతమైనటువంటి వర్కర్లు.
వాళ్ళు పని చేసిర్రు. కానీ వాళ్ళ కింద ఎవరైతే నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలలో ముగ్గురు ముగ్గురు తీసేస్తే మిగతా ఎమ్మెల్యేలు చేసిన కొన్ని తప్పులు పార్టీ మీద పడ్డాయి.
ఉమ్.
గ్రామాలల్లో కానీ కాన్స్టిట్యున్సీలో కానీ ఎమ్మెల్యేలు ఏం చేశారంటే వాళ్ళు ఎంతసేపటికి అక్రమంగా సంపాదించుకోవడం, ప్రజలకు సరైనటువంటి సమాచారాలు ఇవ్వకపోవడం, ఎవరైతే సెకండ్ క్యాడర్ లీడర్షిప్ని బిల్డప్ చేయకపోవడం, సర్పంచ్లు ఎంపీటీసీలు వాళ్ళు చేసుకునే పనులలో వాళ్ళని స్వేచ్ఛ కల్పించకపోవడం, ప్రతి దాంట్లో పర్సంటేజీలు చేయడం వల్ల టీఆర్ఎస్ పార్టీ పోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది టీఆర్ఎస్ పార్టీ ఇస్తుంది.
అవును.
ఇక కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే అదే ఆలోచనలతో ఎవరైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వీళ్ళు వచ్చి వాళ్ళకి మేము చేస్తా అని చెప్పి సెక్రటరేట్ జనాలని గుండు గుంపులు గుంపులో గుళ్ళె వదిలినట్టు సెక్రటరీలో వదులుతానో, లేకపోతే యూనివర్సిటీ పిల్లలందరినీ వచ్చిన తోటలో దండాలు పెట్టి కూర్చొని కలిసి ఛాయ్ తాగుతున్నావు, బాధలు పోవు. వీళ్ళు చేసిన పని ఏంటంటే వాళ్ళు కలవలేదు, వీళ్ళు కలుస్తున్నారు.
ఓకే.
ఆయన మాట్లాడనీయలేదు, ఈయన మాట్లాడనిస్తున్నాడు. ఆయన స్వేచ్ఛ ఇయ్యలేదు, ఈయన స్వేచ్ఛ ఇస్తున్నాడు.
ఉమ్.
అయితే వీళ్ళిద్దరికి మధ్యలో మా కుల సంఘాల తరపున మేమేం చెప్తున్నాం, మనిషిని మనిషిని దగ్గర తీసుకొని పట్టుకుంటున్నాం, లేకపోతే కూర్చొని ఫోటో దిగుతున్నాం, జీవితాలు మారవు.
ఉమ్.
యాజ్ పర్ కాన్స్టిట్యూషనల్ రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులు, రాజ్యాంగబద్ధంగా చేయాల్సినటువంటి పనులు, ఎన్నికల గడిచిన ఎన్నికలలో మీరు ఏదైతున్నారో మొన్న చేసిన ప్రామిసులు నెరవేర్చినప్పుడే ప్రజలకు లాభాలు జరుగుతాయి. నువ్వు పోయి నన్ను బిరుగా ఊరుకుంటున్నావు, లేకపోతే కేసీఆర్ వచ్చి నాకు ఆలోచిస్తున్నావు, ఈయన ఇయ్యకపోతున్నావు, నాకు అన్నం రాదు. నాకు ఉద్యోగం వేస్తే నా ఇంట్లో మా మేడమో నా చెల్లో నా సోదరుడికో ఉద్యోగం వస్తుంది.
ఓకే.
లేదంటే నా తమ్మున్న గురుకులాల బడ్జెట్ ఇవ్వాలి తొమ్మిది వేలు కాకుండా దీన్ని తొంభై వేల కోట్లుగా పెడితే రెండు లక్షల తొంభై తొంభై వేల కోట్లు, దీంట్లో మాకు జెన్యున్గా రావాల్సింది నూట యాభై కోట్లు రావాలి.
ఉమ్.
ఇప్పుడు ఏదైతే ఉందో సగం బడ్జెట్ బడ్జెట్ రావాలి. ఆ బడ్జెట్ వస్తే మా తమ్ముళ్ళకు గురుకులాల బదులు ఏసీ క్లాస్ రూమ్లు వస్తాయి, ఏవో డిజిటల్ క్లాస్ రూమ్లు జరుగుతాయి, ఉద్యోగ ప్రక్రియ ప్రిపేర్ అయ్యేదానికి మంచి సన్న బియ్యం మూడు పూటలు దొరుకుతుంది, జ్యూస్ తాగుతాడు, ఇంగ్లీష్ మీడియంతో చదువు ఉద్యోగాలు కొడతాడు.
ఓకే.
నాకు వచ్చి నువ్వు ఆలోచిస్తానో లేకపోతే నువ్వు దండేస్తున్నావు నాకేం వస్తుంది?
సో ఆఖరిగా ఇప్పుడు మనకి లాస్ట్ లో చూసుకుంటే ఇప్పుడు మనకి కేటీఆర్ గారు ఉన్నప్పుడు, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు IT employees కి తను హెల్ప్ చేశాను అని చెప్పేసి రివ్యూస్ అయితే మనకి స్టూడెంట్స్ నుంచి విన్నాము, అతను కూడా స్వయంగా చెప్పారు. సో మనకి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇప్పుడు మనకి IT employees గురించి ఎవరు బాధ్యత తీసుకుంటారో లేదో తెలియదు, కానీ ప్రజల స్పందన అయితే బాగా లేదు. సో దానికి యాజ్ ఏ మీరు ప్రెసిడెంట్ గా మీరు ఏమనుకుంటున్నారు, ఏది న్యాయం చేసింది, ఆ ప్రభుత్వమా ఈ ప్రభుత్వమా?
ఒక ఒక విద్యార్థి యూత్ లీడర్గా మాట్లాడుకుంటే I'm of the one of the person of technology field. నేనేమంటున్నా అంటే కేటీఆర్ గారి గవర్నమెంట్లో ఈ ప్రపంచ దేశాలు తెలంగాణ వైపు చూసే విధంగా కేటీఆర్ గారు చేసిండు ఖచ్చితంగా. దానికి మనం అందరం కూడా కళ్ళతో చూసినాం. ఎందుకంటే ఎన్నో వేల కోట్ల బడ్జెట్ పెట్టేసి ఎన్నో కొత్త కొత్త ప్రాజెక్టులు, షేర్ మార్కెట్, బులియన్ మార్కెట్ని శాసించే విధంగా హైదరాబాద్ పిల్లలు తయారు చేశారు. కాంగ్రెస్ వాళ్ళు అంటే సింపుల్గా చెప్పాలంటే వాళ్ళు నిరక్షరాస్యులు. నేను ఏమంటున్నానంటే ఇది తప్పకుండా ఇది హైలైట్ వార్డ్ అవుతుంది, నాకు తెలుసు అది.
ఉమ్.
నేను వాళ్ళకి సమాధానాలు కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే ఇవాళ ఇంజనీరింగ్ చదివిన విద్యలు ఒక్కరికి కూడా విద్యా ఉద్యోగ అవకాశాలు లేక పట్టలు పట్టుకొని తిరుగుతారు.
ఉమ్.
ఇలా కనీసం ఆ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేక కాంగ్రెస్ మనం ఇప్పుడు హైదరాబాద్లో ఉద్యోగం రాకపోతే ఎడికి పోతాం మేడం? బెంగళూరు పోతాం.
ఉమ్.
బెంగళూరులో ఏ గవర్నమెంట్ ఉంది మేడం? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. హైదరాబాద్లో ఏ గవర్నమెంట్ ఉంది మేడం? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది.
కాంగ్రెస్.
ఈ రెండు తప్పితే నార్త్ ఇండియన్స్ మనం రానియరు. బెంగళూరు అంటే మనం అందరం కూడా దక్షిణ భారతీయులం కనుక మనకు లిఫ్ట్ ఇస్తారు వాళ్ళు. ఇలా ఢిల్లీకి పోతే నార్త్ వాళ్ళు మనం రానియరు వాళ్ళు, అరే వీళ్ళు తెలుగు వాళ్ళు అని చెప్పేసి వాళ్ళు. అటు ఇటు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినందువల్ల ఎవరైతే IT field సర్వనాశనం అయిపోతుంది పోయింది. ఏ ఇంజనీరింగ్ కానీ ఎంబీఏ ఎంసీఏ చదివిన విద్యార్థులకు ఉద్యోగాలు లేక ఆఖరికి వాళ్ళు జేఎల్గా చిన్న చిన్న ఎనిమిది వేలు పదివేలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ ఐదు సంవత్సరాల ఇంజనీరింగ్ ఐదు సంవత్సరాలలో ఒక బ్యాచ్ వెళ్తుంది బీటెక్, వాళ్ళందరూ కూడా నాణ్యమైన విద్య ఉండదు, నాణ్యతమైన ఉద్యోగాలు ఉండవని నా భావన.
సో ఇప్పుడు మీరు చెప్పింది చూసుకున్నట్లయితే గత ప్రభుత్వమే ఇప్పుడు కేసీఆర్ గారే ఉండి ఉంటే మనకి వేరే స్టేట్లకు వెళ్ళి జాబ్ కోసం వెతుక్కోవాల్సిన పని ఉండదనేది మీ ఇంటెన్షన్ గా నాకైతే కనిపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్
సో ఈ కాంగ్రెస్ పార్టీ ఉండడం వల్ల మనం వేరే స్టేట్ కి వెళ్ళినా కానీ జాబ్లు అక్కడ రావు, ఇక్కడ రావు, ఎక్కడ రాకుండా అయిపోతున్నాం అని చెప్పేసి మీ ఇంటెన్షన్ అనేది నాకైతే అర్థమవుతుంది.
అవును, హండ్రెడ్ పర్సెంట్ అవును మేడం.
సో ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా ఇప్పుడు ప్రతి ఒక్క IT employee కావచ్చు, నిరుద్యోగులే కావచ్చు, ప్రతి ఒక్క కుల సంఘాలకి, ప్రతి ఒక్క కులాలకి మీరు అనుకున్నట్టుగా మంచిగా మీరు రేవంత్ రెడ్డి దగ్గరికి నిర్ణయాలను తీసుకెళ్లి ముందు ముందు మంచిగా అమలు చేయాలని అయితే మేమైతే హార్ట్ఫుల్ గా మా ఛానల్ నుంచి కోరుకుంటున్నాము. Thanks, thank you so much.
Thank you madam.
So చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన special episode with special guest B C కుల సంఘాల స్టేట్ ప్రెసిడెంట్ రామ్మూర్తి గౌడ్. సో ఆయన అనుకున్నట్టుగా ఆయన ప్రజల ముందు ప్రజల కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తి. సో ప్రభుత్వం ముందుకు వెళ్ళి ఆ, తను అనుకున్నటువంటి నిర్ణయాలన్నీ కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన స్పెషల్ గెస్ట్ తో స్పెషల్ ఇంటర్వ్యూ. మరో ఎపిసోడ్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.